మీనా ఫ్రిడ్జ్లో పూలు పెడుతూ ఉంటే అది చూసిన ప్రభావతి అక్కడికి వచ్చి ఏంటి ఫ్రిడ్జ్లో పెడుతున్నావు అంటే వాడిపోతున్నాయి అత్తయ్య పువ్వులు, అందుకే ఫ్రిడ్జ్లో పెడుతున్నా అని చెప్తుంది మీనా. నీ వల్ల ఈ ఇల్లే వాడిపోయింది, ఇప్పుడు కొత్తగా వాడవలసినవి ఏమీ లేదు అనేసరికి మీనా బాధపడినా కూడా ఇక ఎప్పట్లా వాళ్ళ అత్తయ్య మాటలు పట్టించుకోకుండా పువ్వులు తీసుకొని బయటకు వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటే 2-3 ఆర్డర్లు ఉన్నాయి అత్తయ్య, అవి డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. కాసేపటికి శృతి వాళ్ళ అమ్మ అయితే తన ప్లాన్ ప్రకారం ఆ లోపలికి వస్తూ ఉంటే ఇక ప్రభావతి అయితే వాళ్ళని కూర్చోబెడుతూ ఉంటుంది శృతి వాళ్ళ అమ్మని. అప్పుడు ఒక అమ్మాయి పూలమ్మాయి పూలమ్మాయి అంటూ ఉంటే ఏంటి పూలమ్మాయి పూలమ్మాయి అనేసరికి అంటుంది పువ్వులు కావాలి అని ఆ వచ్చిన అమ్మాయి అయితే అడుగుతూ ఉంటుంది. అయితే తను లేదు బయటకు వెళ్ళింది అంటే తను లేకపోతే మీరు ఇవ్వండి అనేసి ఆ అమ్మాయి పౌరుగా అనేసరికి సరే ఉండు ఇస్తాను అనేసి కొన్ని పువ్వులు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే శృతి వాళ్ళ అమ్మ ఇదే అవకాశం అనుకుని తనను అవమానించాలనుకుని ప్రభావతిని నాకు కూడా 200 పువ్వులు ఇవ్వండి అనేసరికి ప్రభావతి అయితే షాక్ అయినా కాస్త బాధపడుతూ శృతి వాళ్ళ అమ్మకు పువ్వులు ఇస్తూ అవి ఇచ్చిన డబ్బులు అయితే చూసుకుంటూ ఉంటుంది చాలా చిరాగ్గా. ఇక శృతి వాళ్ళ అమ్మ వెళ్ళగానే ఇక రోహిణి ఇదే టైం చూసుకొని వాళ్ళ అత్తయ్యకి ఎలా అయినా మీనాపై నెగిటివ్ ఇంప్రెషన్ పడాలనేసి ఇక అత్తయ్య నాకు ఒక ఐడియా ఉంది అత్తయ్య, అది చెప్తే ఖచ్చితంగా మీనా పూల కొట్టు అసలు ఉండదు, మీకు ఇబ్బంది కూడా ఉండదు అని రోహిణి అంటే ఏంటి అది ఏంటి అని ప్రభావతి అడుగుతుంది. అప్పుడు రోహిణి అయితే ఇది మున్సిపాలిటీ వాళ్ళకి మనం ఫోన్ చేసి చెప్పామనుకోండి అత్తయ్య, ఈ పూల కొట్టు ఉండదు, పూల కొట్టే లేనప్పుడు మీకు ఇలాంటివి ఏం కూడా అవమానాలు కూడా ఉండవు అత్తయ్య అనేసి రోహిణి చెప్తుంది. అవును సూపర్ ఐడియా ఇచ్చావు నా బంగారు తల్లి, ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది చూడు, మీనా పూల కొట్టు కూడా పోతుంది, నాకు ఈ అవమానం కూడా ఉండదు అని ఇంకా ప్రభావతి అనుకుంటుంది. మీనా చూడు ఈసారి నీ ఇప్పుడు ఎలాగో నువ్వు పూలు అమ్ముతావో నేను కూడా చూస్తా అని ప్రభావతి అయితే మీనాను తలుచుకుని కొట్టుపోతుందని హ్యాపీనెస్లో ఏదో మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా అత్తయ్య చేసే తీరుతుందని రోహిణి, తర్వాత మీనా పొగరు అణుగుతుందని రోహిణి అయితే అనుకుని తన గదిలోనికి వెళ్ళి పార్లర్కి బయలుదేరుతూ ఉంటుంది. ఇక నిజంగా మరి రోహిణి అన్నట్టు రోహిణి చెప్పినట్టు ప్రభావతి చేస్తుందా? పూల కొట్టు తీసేస్తారా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి, లేదా వచ్చే ఎపిసోడ్ మిస్ కాకండి. ఇద్దరు జప్సా like the video. Thanks for listening.